శ్రీకాళహస్తిలో పురాతన ఆలయ కూల్చివేతను స్థానిక టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అధికార మదం తలకెక్కిందని ఆయన ధ్వజమెత్తారు. స్వామివారి సన్నిధిలో ఎమ్మెల్యే ఎన్నో పాపాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. శ్రీకృష్ణ దేవరాయలు కట్టిన మృత్యుంజయ స్వామి ఆలయాన్ని కూల్చివేయాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. చారిత్రక, పురావస్తు, ఆధ్యాత్మిక సంపద ధ్వంసం చేయడం నిబంధనలకు విరుద్ధమే కాదు, పాపమన్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో తవ్వకాల కారకులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
బరువు గుండెతోని, బాధతోని ఈ ఈశ్వరుణ్ణి కాపాడలేని ఒక నిస్థితితోని ఈ మా స్వామిని కాపాడుకోలేము, నేను ఏం చేయలేకపోతున్నానని నాకు బాధ ఉంది ఈరోజు. కానీ ప్రతిపక్షంలో ఉంటూ పాలకపక్షాన్ని ప్రశ్నిస్తే గొంతు నాకు ఇచ్చాడు స్వామి. నిన్న నేను ఫ్యామిలీతో పాటు రావడం జరిగింది జనవరి 1 అని. మామూలుగా నేను రాను, కానీ ఆ స్వామివారు పిలుస్తున్నారేమో, మామూలు రెస్ట్ ఉంటుంది, వస్తే వేరే వాళ్ళ పిలిగ్రిమ్స్కి ఇబ్బంది కలుగుతుంది అని అనుకుని రాను మామూలుగా నేను జనవరి 1 పండుగ అప్పుడు. కానీ ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఆశీర్వాదం కోసం కూర్చోబెడుతుంటే ముందు కనిపించారు. ఎంత దారుణం అంటే మృత్యుంజయ స్వామి గుడి. మృత్యుంజయ స్వామి ఏంటంటే ఎవరికన్నా బాగాలేకుండా చనిపోతున్నప్పుడు ముడుపు కట్టి స్వామివారిని ప్రార్థించి విభూతి తీసుకుపోయి ఆ ఫలాని వ్యక్తికి పెడితే బతుకుతాడని చెప్పి ఒక హిందువుల ఆశ, బతుకుతాడు. అలాంటి చోట పక్కన ఒక రూమ్ ఉంది. ఎప్పుడు ఇది వేల సంవత్సరాలు, ఎప్పుడు నుంచి అప్పుడు రాజుగారు కట్టినప్పటి నుంచి, కృష్ణదేవరాజు గారు కట్టినప్పటి నుంచి ఇది. దీన్ని ఏం చేశారు, ఒక ఎమ్మెల్యే ఆయన రాజుగారు రాజుగారు అని పిలుస్తున్నా కదా, 2 సంవత్సరాలు పిలుస్తున్నా రాజుగారు, మరి నిజంగా రాజు అనుకున్నాడేమో, అది కొట్టేమన్నాడు. ఈ ఎమ్మెల్యే తుగ్లక్ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న బోర్డు చైర్మన్, ఆ ఎమ్మెల్యే పేరు మధుసూదన్ రెడ్డి, బోర్డు చైర్మన్ అంజు శ్రీనివాస్, కింద ఈఓ రామారావు, వాళ్ళ కింద డిప్యూటీ ఈఓస్ నలుగురు ఉన్నారు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు. ఇంతమంది ఉంటే ఇంత ప్రాచీన కట్టడాన్ని ఎవరు పర్మిషన్ తీసుకొని కొట్టినారు, ఎవడబ్బా సొమ్మని కొట్టినాడు అని అడుగుతున్నారు.
ఒక చిన్న మేకు కొట్టాలన్నా సరే, ఈ వేలాది సంవత్సరాల క్రితం కట్టిన గుడికి చిన్న మేకు కొట్టాలన్నా ఎండోమెంట్స్ పర్మిషన్ కావాలి. మీరందరూ చూడొచ్చు, ఈ క్యాలెండర్లు, ఫోటోలు తగిలించడం అవన్నీ ఉండవు. ఎందుకంటే కామన్ సెన్స్, ఆ మేకు కొడితే క్రాక్ వచ్చి అక్కడ మొత్తం పడిపోద్దని అట్లాడే కూడా తీసుకోకుండా మొత్తానికి ఒక ఆ నాలుగు గోడలు కొట్టేయడం అనేది ఎందుకు అని అడిగాను. ఈఓ గారికి ఫోన్ చేసి కాన్వర్జేషన్ విత్ ఈఓ, వినండి ఇది జాగ్రత్తగా మీరు రికార్డ్ చేసుకోవాలి. కాన్వర్జేషన్ ఈఓ గారికి ఫోన్ చేసి, ఈఓ గారు హ్యాపీ న్యూ ఇయర్ అండి అంటే, హ్యాపీ న్యూ ఇయర్ సార్ బాగున్నారా అన్నాడు. ఏం బాగాలేనండి అన్నాడు. ఎందుకు సార్ అన్నాడు. ఈ రకంగా కొట్టేసేట అన్నాడు. అరే చెప్పుంటే కొట్టేటోడు కాదు అంటాడు. ఒక వారం క్రితం చెప్పుంటే నాకు కొట్టేటోడు కాదు అంటాడు. వీడు ఒక ఈఓ, మన దరిద్రం. ఇంత పెద్ద గుడికి ఇన్ని సంవత్సరాల నుంచి ఒక పర్మనెంట్ ఈఓ లేడంటే ఏ రకంగా ఇక్కడ దోచుకొని తింటున్నారో అని ఒకసారి ఆలోచించాం. ఆజాద్ అని చెప్పి ఒక ఈఓ రావడం జరిగింది. వెరీ హానెస్ట్ పర్సనాలిటీ, జెంటిల్మెన్. ఆయన వచ్చిన తర్వాత కట్టడి చేస్తాడు, ఎమ్మెల్యే కట్టడి చేస్తాడని చెప్పి హుటాహుటిన సీఎం పోయి తీసుకొచ్చి అతను ట్రాన్స్ఫర్ చేసి మళ్ళా తీసుకొచ్చి ఈ రామారావు ఆర్డీఓ ఉన్నాడు, టెంపరీ చేస్తాడు. టెంపరీ ఎన్ని రోజులు ఉంటారండి? టెంపరీ ఈవెంట్ అర్థమైందండి తెలుసా మీకు? టెంపరీ ఈవెంట్ అర్థం తెలుసా మీకు? వారం 10 రోజులు ఉండాలా, తర్వాత పర్మనెంట్ ఈవో అయ్యాలా. 2 నెలల నుంచి 3 నెలలకి పర్మనెంట్ ఈవో ఉన్నాడండి, దాని ముందర ఈవో ఉన్నాడండి. ఎక్కడ పోతుంది అంటే కేవలం ఈ ఎమ్మెల్యేలు, ఈ బోర్డు మెంబర్లు, బోర్డు చైర్మన్లు దోచుకోదానికి గుళ్ళ మీద పడతారా? అంటే ప్రశ్నించేటోడు ఎవడు లేనుకున్నారా? నేను ఈరోజు ఒకడినే అడుగుతున్నా, సీఎం గారిని అడుగుతున్నా, మీ మత జాతి ఏమన్నా అయిండొచ్చు, నీ కులం ఏమన్నా అయిండొచ్చు, నేను హిందువుని గొప్పగా చెప్తున్నా. నా గుళ్ళు నాకు ముఖ్యం, నా దేవుడు నాకు ముఖ్యం, నా స్వామి నాకు ముఖ్యం. ఈరోజు ఆ రాయ గుడు ఆయన గుణపం దింపినామంటే ఆయన గుండెల మీద గుణపం దింపినట్టు లెక్క. అంటే శివుడికి కూడా లెక్క లేకుండా, భయం లేకుండా వీళ్ళు కొట్టుకుంటూ పోతున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు ఆలోచించారు. నేను అడుగుతున్నాను.